Hello viewers, welcome back to our channel Sunithatv food vlogs. ఈరోజు మనం హెయిర్ ఫాల్ గురించి, దాని సొల్యూషన్ గురించి మాట్లాడుకుందాం. నాకు తెలిసిన కొన్ని tips అయితే మీకు షేర్ చేస్తానండి. నార్మల్గా హెయిర్ ఫాల్ అనేది స్ట్రెస్ వల్ల, హెల్త్ ఇష్యూస్ వల్ల, హెయిర్కి కేర్ తీసుకోకపోవడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఈ రెమెడీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మందార ఆకులు, మందార పూలు, కరివేపాకు, వేపాకు, నానబెట్టుకున్న మెంతులు, పెరుగు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని ఆయిల్ స్కాల్ప్ మీద అప్లై చేసి హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఉంచుకొని ఆ తర్వాత హెడ్ బాత్ చేసుకోవాలి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. మీ సునీత. ఈ వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకైతే వస్తుంది. Like, share and comment.